వేదాంత డిండిమంలో నలభై రెండవ శ్లోకం. దేహో నాహం అహం దేహి దేహ సాక్షేతి నిశ్చయాత్ జన్మ మృత్యు ప్రణి ప్రహీణో. ఇక్కడ చూడండి, దేహో నాహం అహం దేహి దేహి దేహ సాక్షీతి నిశ్చయాత్ జన్మ మృత్యు ప్రహీణోతో ప్రహీణోసౌ ఇది వేదాంత డిండిమ. ఏమంటున్నాడు ఇందులో? నేను దేహాన్ని కాదు, దేహానికి నాకు ఎటువంటి సంబంధము కూడా లేదు. మరి ఎవరు అయ్యా నువ్వు? దేహ సాక్షేతి నిశ్చయాత్, నేను సాక్షిభూతుడైనటువంటి వాణ్ణి, దేహానికి సాక్షి అయినటువంటి వాణ్ణి నేను. ఇటువంటి నిశ్చయం కలగాలి. ఈ నిశ్చయం వల్ల ఏం జరుగుతుంది అంటే జన్మ మృత్యువులు లేనటువంటి వాడు అవుతాడు. ఇలా గనక అతను నిశ్చయం చేసుకోగలిగినట్లయితే అతనికి పునర్జన్మ అనేది ఉండదు. ఇది విషయం ఇక్కడ చెప్తూ ఉన్నది. మనం గతం నుంచి చెప్పుకుంటూ ఉన్నాం, దేహం వేరు ఆత్మ వేరు. నేను అంటే దేహం కాదు, ఆత్మ. ఈ దేహానికి నాకు ఏ రకమైనటువంటి సంబంధము కూడా లేదు అని చెప్తూ ఉన్నాడు. నేను దేహిని అని కనుక భావం చేసినట్లయితే జనన మృత్యువులు ఏవి లేనటువంటి వాడవుతాడు. ఇది ఇక్కడ ఈ విషయం చెప్తోంది వేదాంత డిండిమం. ఇక్కడ ఒక్కసారి చూడండి, నేను అంటే ఎవరు అసలు? నేను అంటే అన్నింటికీ సాక్షిభూతుడైనటువంటి ఆ ఆత్మను నేను, నేను అంటే ఆత్మ. ఎందుకని అద్వైత సిద్ధాంతంలో మనం ఒక్కటే మాట చెప్తూ ఉన్నాం, సర్వం ఖల్విదం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని. ఈ చరాచర జగత్తులోనూ ఉన్నటువంటిది ఏమిటి అంటే ఒక్కటే. ఏమిటిది? బ్రహ్మము. ఈ చరాచర జగత్తంతా కూడా ఒక దివ్యమైనటువంటి, అద్భుతమైనటువంటి, అదృశ్యమైనటువంటి ఒక శక్తితో, మహత్తరమైనటువంటి ఒక శక్తి చేత నడపబడుతూ ఉన్నది. ఆ శక్తి యొక్క సాంకేతిక నామమే బ్రహ్మము. అది బ్రహ్మము అంటే. ఆ బ్రహ్మం తప్పించి ఈ జగత్తులో ఇంకా ఏది కూడా లేదు అని చెప్తున్నాం. జగత్తులో ఏదీ లేదు, ఉన్నది ఒక్కటే, అదే బ్రహ్మ.
ఆ బ్రహ్మమే సాకారము నిరాకారము అని చెప్పి సాధకుల యొక్క వీలును బట్టి, వీళ్ళ యొక్క అవసరాన్ని బట్టి, వాళ్ళ యొక్క శక్తిని బట్టి ఉపాసించడం అనేది జరుగుతుంది. నిరాకారము, నిరాకారానికి ఉపాసన లేదు అని గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం మనం. నిరాకార బ్రహ్మ అంటే నిరాకారానికి ఉపాసన లేదు, నిరాకారానికి ఉపాసన లేదు. అసలు నిరాకారము అంటే గతంలో చెప్పాం, కానీ మళ్ళీ చెప్పుకుంటున్నాం. ఎందుకని అంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు వీటిని మనం వెంటనే మర్చిపోతూ ఉంటాం. ఈ కారణం చేతనే వీటిని మళ్ళీ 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 చెప్పుకుంటూ ఉంటాము. అందుకే సత్సంగ సత్సాంగత్యం చేయాలి అని చెప్తూ ఉన్నారు. ఈ సత్సాంగత్యం అంటే తెలిసినటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి, ఆసక్తి కలిగినటువంటి వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి అదే విషయాన్ని మళ్ళీ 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 అలా చెబుతూ ఉండాలి. అదే భ్రమర కీటక న్యాయము. అలా చెప్పగా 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 మన యొక్క బుర్రలో కూడా ఆ విషయం అలా నిలబడిపోతుంది. మన యొక్క మనస్సులో ఆ విషయం నిలబడిపోతుంది. లేకపోతే నిలబడదు, అది తేలిగ్గా పోతుంది. అందుకే మనం అటువంటి పనులు చేయకూడదు. ఆధ్యాత్మిక విషయాల్ని పదే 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 వింటూ ఉండాలి, అనేక సార్లు వినాలి. ఇప్పుడు నిరాకార బ్రహ్మ, నిరాకార బ్రహ్మ అంటే చరాచర జగత్తు అంతా కూడా వ్యాపించి ఉన్నటువంటిది, అది నిరాకార బ్రహ్మ. దానికి ఆకారం లేదా? ఆకారం లేదు అనే మాట కాదయ్యా, ఆకారం లేదు అని కాదు. మరి ఏమిటి ఆకారం లేదు అని చెప్తున్నారు కదా? ఆకారం లేదు అంటే అన్ని రూపాలు తానే అయినటువంటిది. చరాచర జగత్తును ఆ పరబ్రహ్మ ఆక్రమించి ఉన్నది అన్నాం. ప్రళయం సంభవించిన తర్వాత ఈ జగత్తంతా శూన్యంగా ఉంది, ఆ శూన్యాన్ని పరబ్రహ్మ ఆక్రమించింది. సృష్టి తర్వాత మళ్ళీ సృష్టి జరిగింది కొంతకాలానికి. ఈ సృష్టి తర్వాత ఆ బ్రహ్మమే ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి రూపంలో మళ్ళీ ఈ జగత్తంతా కూడా ఆక్రమించింది. ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి రూపంలో. కాబట్టి జగత్తంతా కూడా బ్రహ్మమయము, సర్వం ఖల్విదం బ్రహ్మ అని చెప్తా ఉన్నాం.
ఇప్పుడు ఈ చరాచర జగత్తంతా ఎవరు? పరబ్రహ్మ స్వరూపం. జగత్తులో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి జీవరాశి అంతా కూడా పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి జగత్తంతా పరబ్రహ్మ స్వరూపమే. ఇది నిరాకార బ్రహ్మ అంటే. నిరాకారమైనటువంటి బ్రహ్మ అంటే ఇది. అనేకమైనటువంటి ఆకారములు కలిగినటువంటిది, ఒక రూపం కాదు, ఒక ఆకారం కాదు. జగత్తులో ఉన్నటువంటి అన్ని రూపాలు, అన్ని ఆకారాలు, అన్ని నామాలు అన్నీ కూడా ఆ బ్రహ్మవే. మనం చెప్పేటువంటి నామరూపాత్మకమైనటువంటి ఈ జీవరాశి అంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే. కాబట్టి ఆ బ్రహ్మని ఇన్ని రూపాలు, ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి రూపాలు కలిగినటువంటి ఆ బ్రహ్మని గురించి చెప్పాలి అంటే దానికి ఏ రూపం ఉన్నదని చెప్తాం మనం? ఏ ఆకారంలో ఉన్నదని చెప్తాం? దాన్ని ఏ పేరుతో పిలుస్తాం? ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి పేర్లు దానివే, ఎనభై నాలుగు లక్షల రకాలైనటువంటి రూపాలు దానివే. మరి ఏ పేరుతో పిలుస్తాం? అందుకే ఆ బ్రహ్మకి నిరాకారము అని పేరు పెట్టేశాం. ఏదైనా ఒక ఆకారం ఉన్నట్లయితే దానికి ఈ ఆకారం ఉన్నది అని మనం చెప్పచ్చు. ఏ ఆకారము లేనప్పుడు ఇంకా ఏం చెప్తాం దానికి? అందుకే నిరాకారము అని చెప్తున్నాం. నిరాకార బ్రహ్మ అంటే దానికి ఆకారం లేదు అని కాదు, అన్ని ఆకారములు తానే అయినటువంటిది. అందుకే పోతన గారు తన యొక్క భాగవతంలో చెప్పాడు ఆ పరబ్రహ్మని గురించి చెబుతూ, అన్ని రూపులు నిరూపమైన వాడా, ఆది మధ్యాంతములు లేకాలరు వాడా, అన్ని రూపాలు తానే అయినటువంటిది అది నిరాకార బ్రహ్మ అంటే. అన్నీ తానే. కాబట్టి నేను అంటే ఎవరు? అహం బ్రహ్మాస్మి, నేను నిరాకారమైనటువంటి ఆ బ్రహ్మను అని చెప్తా ఉన్నాడు. పోనీ సాకార బ్రహ్మ అందామా? సాకార బ్రహ్మ అంటే సాధకానం హితార్థాయ బ్రహ్మణం రూపకల్పన. సాధకుల యొక్క కోరికలు తీరటం కోసం ఆ బ్రహ్మకి ఒక ఆకారం, ఒక రూపం కల్పించబడింది, ఒక ఆకారం కల్పించబడింది. ఆ ఆకారమే బ్రహ్మము. అదే మీరు పిలిచేవంటే రాముడు, కృష్ణుడు, అమ్మవారు, ఈశ్వరుడు, ఈ పేర్లన్నీ దానివే. ఒక రూపాన్ని సంతరించుకున్నది. ఆ రూపాన్ని ఎవరిచ్చారు అంటే మనమే ఇచ్చాం.
మన యొక్క కోరికలు తీరడం కోసం అని ఆ బ్రహ్మకి మనమే ఇచ్చాం ఆ రూపాన్ని. అది ఆ రూపంలోనే ఉంటుంది. అయితే ఇక్కడ సాకార బ్రహ్మ ఇది శాశ్వతం కాదు, కల్పాంతం వరకే ఉంటుంది. కల్పాంతాన ఈ సాకార బ్రహ్మ కాస్త నిరాకార బ్రహ్మలో కలిసిపోతుంది. అందుకే ఇక్కడ మనం ఏం చెబుతూ ఉన్నాం, నిరాకార బ్రహ్మని ఆరాధించినటువంటి వాడు, నిజంగా చెప్పాలంటే నిరాకార బ్రహ్మకి ఆరాధన ఉపాసన ఇలాంటివి ఏమీ లేవు. మరి ఏమిటి ఇక్కడ ఉంది? జ్ఞేయము. కేవలం జ్ఞేయం అంటే తెలుసుకోవటం. ఆ బ్రహ్మము ఎలా ఉన్నది, ఆ బ్రహ్మము అంటే ఏమిటి అనే విషయాలు తెలుసుకోవటమే అదే నిరాకార బ్రహ్మను గురించి తెలుసుకోవటం అంటే. అతడే మహాజ్ఞాని అని చెప్పబడుతూ ఉన్నాడు. అతని దృష్టిలో పూజలు లేవు, మంత్రాలు లేవు, యంత్రాలు లేవు, తంత్రాలు లేవు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, క్రతువులు ఏవీ లేవు. మరి ఏమున్నదండి? జ్ఞేయము. నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని. నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని అయినప్పుడు ఇంకా ఎవరిని నేను ధ్యానం చేయాలి? ఇది నిరాకార బ్రహ్మలో ఉండేటటువంటి భావన. ఎవరిని ధ్యానం చేయవలసిన అవసరం లేదు. మరి కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉన్నాడు కదా, అహం బ్రహ్మాస్మి, తనను తానే ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఇదే విషయాన్ని చాందోగ్యోపనిషత్తులో శ్వేతకేతువుకు ఆయన తండ్రి అయినటువంటి ఉద్దాలకుడు చెప్తాడు. శ్వేతకేతు తత్వమసి, అదే నువ్వై ఉన్నావు. ఏది నువ్వై ఉన్నావు? ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడు విపరీతమైనటువంటి వెలుగునిస్తూ ఉన్నాడు, అన్ని లోకాలకు సరిపోయేటువంటి వెలుగునిస్తూ ఉన్నాడు. ఆ సూర్యుడిలో ఏ తత్వం అయితే ఉన్నదో ఆ తత్వమే నీలో కూడా ఉన్నది. తత్వం అసి, అదే నువ్వై ఉన్నావు. ఈ రకంగా చరాచర జగత్తులో ఉన్నటువంటి ప్రాణికోటి యందు అందరి యందు కూడా ఏ రకమైనటువంటి తత్వం ఉన్నదో ఆ తత్వమే నీలో ఉన్నదయ్యా. తత్వం అసి. తత్ అంటే పరమాత్మ, త్వం అంటే జీవాత్మ. జీవాత్మ పరమాత్మ రెండు కూడా ఒకటేనయ్యా అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ నిరాకార బ్రహ్మని ఉపాసన చేశాము. ఈ ఉపాసన అనే పదాన్ని ఎందుకు వాడుతున్నాం అంటే ఇక్కడ శ్రోతలకి అర్థం కావాలి అనే ఉద్దేశంతో. నిజంగా చెప్పాలంటే అక్కడ ఉపాసన అనేది ఏం లేదు, ఉండదు. కానీ మనకు అర్థం కావాలి కదా, అందుకని ఉపాసన అనే పదాన్ని వాడుతూ ఉన్నాం మనం.
నిరాకార బ్రహ్మను ఇప్పుడు ఈ ఉపాసన చేసినటువంటి వాడు నిరాకార బ్రహ్మలో కలిసిపోతాడు. మరి సాకార బ్రహ్మను ఉపాసన చేసినటువంటి వాడు ఆ సాకార బ్రహ్మను చేరి, అంటే పరమపదం చేరి, అక్కడ జరిగేటటువంటి అన్ని రకాలైనటువంటి ఉత్సవాలు చూస్తూ అక్కడ ఏం జరుగుతాయి, నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది వివిధోత్సవాలు కూడా తిలకిస్తూ మహదానందంగా అక్కడే ఉండిపోతాడు. అక్కడే అంటే ఆ పరమపదంలో ఉండిపోతాడు. అతడు సాకార బ్రహ్మను ఉపాసన చేసినటువంటి వాడు. ఇప్పుడు ఈ సాకార బ్రహ్మ ఎంతకాలం ఉంటుందండి? ఎంతో కాలం ఉండదు, కల్పాంతం వరకు ఉంటుంది. కల్పాంతాన ఈ సాకార బ్రహ్మ కూడా నిరాకారంలో కలిసిపోతుంది. మీకు చాలామందికి అనుమానం వస్తుంది, ఇది మేము నమ్మమండి అంటారు. ఎందుకనంటే సాకారం కూడా ఒక బ్రహ్మే కదా, కాబట్టి ఎందుకు కలిసిపోతుంది, అది ఉంటుంది అని అంటారు మీరు. కాదు, ఒక్క విషయం చూడండి ఇక్కడ. శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు. ఈ లోకంలో ఆదిదేవుడు, దేవదేవుడు, పరమేశ్వరుడు ఆయనే శ్రీకృష్ణ పరమాత్ముడు అపర బ్రహ్మ. ఏడి ఏడి శ్రీకృష్ణ పరమాత్ముడు? ఆ రోజున తన యొక్క అవసరం వచ్చింది. ఆయనే చెప్పాడు గీతలో, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య, అధర్మాన్ని నాశనం చేయటానికి నేను ఆవిర్భవిస్తూ ఉంటాను అని చెప్పాడు. నేను పుడతాను అని కాదు చెప్పింది, ఆవిర్భవిస్తాను అని చెప్పాడు. అలా వచ్చినటువంటి వాడే శ్రీకృష్ణ పరమాత్ముడు. అపర బ్రహ్మ, సాకార బ్రహ్మ. తన పని అయిపోయింది, వెళ్ళిపోయాడు. అలాగే అవతారాల్లో అంశావతారాలు, పూర్ణావతారాలు ఉన్నాయి. ఈ అంశావతారాలు మనకి ఉన్నటువంటి పరశురాముడు అంశావతారం, ఇటువంటివి అనేకమైన అవతారాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు ఎందుకు ఈ భూలోకంలో అవతరించారో ఆ పని పూర్తయిపోగానే వాళ్ళు వెళ్ళిపోతారు, ఇంకా ఉండరు. కాబట్టి సాక ఇదంతా కూడా సాకార బ్రహ్మే. ఈ సాకార బ్రహ్మ అనేది శాశ్వతం కాదు, కొంతకాలం వరకే, పరిమిత కాలం వరకే ఉంటుంది. కానీ నిరాకార బ్రహ్మ నిత్యము, సత్యము, శాశ్వతమైనటువంటిది ఏమిటి అంటే నిరాకార బ్రహ్మ.
ఇప్పుడు అది చెప్తూ ఉన్నాడు, నేను అంటే దేహాన్ని కాదు దేహిని, అన్నింటికీ సాక్షిభూతుడైనటువంటి వాణ్ణి, అంతే తప్పించి నాకు ఈ దేహానికి ఏ రకమైనటువంటి సంబంధము కూడా లేదు. నేను అంటే దేహాన్ని కాదు, నేను అంటే పంచభూతాలు కాదు, నేను అంటే ఈ చరాచర జగత్తు కాదు, నేను అంటే పరమేశ్వర స్వరూపాన్ని, చిదానంద రూపం శివోహం శివోహం, నేను చిదానంద రూపమైనటువంటి ఆ పరబ్రహ్మను అని చెప్పాడు భగవత్పాదుల వారు. కాబట్టి ఇక్కడ నేను అంటే ఈ పరమేశ్వర స్వరూపం, నేను అంటే పరమేశ్వర స్వరూపం అంతే. అందుకే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నేను అంటే దేహాన్ని కాదు దేహిని, అన్నిటికీ సాక్షిభూతమైనటువంటి వాణ్ణి. ఈ రకంగా మీరు కూడా మనం కూడా భావన చేయగలిగితే, భావన చేయటం అంటే మనస వాచ కర్మణ కనుక మనం భావన చేయగలిగినట్లయితే అప్పుడు మనం కూడా మోక్షం పొందే అవకాశం ఉంటుంది అని చెప్తోంది ఈ నలభై రెండవ శ్లోకం వేదాంత డిండిమంలో.